ఆగస్టు ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానం: పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను. లూకా సువార్త పదకొండవ అధ్యాయం పదమూడవ వచనం. మనము దేవుని ఆత్మను పొందుకుని దేవుని ఆత్మ చేత నడిపింపబడాలని దేవుడు ఆశిస్తున్నాడు. తన్ను అడుగు వారందరికీ పరిశుద్ధాత్మను అనుగ్రహించుటకు ఆయన ఇష్టపడుతున్నాడు. అడుగు ప్రతివాడు పొందుకొనును. మీరు చెడ్డవారయ్యుండియు మీ పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలని ఎలా ఆశపడుతున్నారో, అలాగే పరలోకమందున్న తండ్రి తన్ను అడుగు వాటి కంటే మరీ ఎక్కువగా ఇవ్వాలని ఆశపడుతున్నాడు. తన్ను అడుగు వారికందరికీ పరిశుద్ధాత్మను అనుగ్రహించుటకు ఆయన ఇష్టపడుతున్నాడు. అడుగు ప్రతివాడు పొందుకొనును. మీరు చెడ్డవారయ్యుండియును మీ పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలని ఎలా ఆశపడుతున్నారో, అలాగే పరలోకమందున్న తండ్రి తన్ను అడుగు వాటి కంటే మరీ ఎక్కువగా ఇవ్వాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి.
Praise the Lord. God bless you. మరనాత.